ప్రపంచ జనాభా ఎక్కువగా పెరుగుతుండడం వల్ల ప్రపంచ దేశాల్లో కూడా అన్నిటికీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అవుతుంటాయి. దీన్ని వరల్డ్ పాపులేషన్ డే అంటాం. దీన్ని జులై 11న జరుపుకుంటారు. అయితే ఈ జనాభా అనేటటువంటిది ఎక్కువగా ఎప్పుడైతే అవుతుంటుందో అప్పుడు మనకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులకు గురి కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకోసం ముఖ్యంగా ప్రతి కుటుంబాన్ని కూడా ఒకరు లేక ఇద్దరు పిల్లలే ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే జనాభా పెరగకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే అదేవిధంగా మనం ఒకరు ఇద్దరు ఆడపిల్లలు పుట్టిండ్రనుకోండి, అప్పుడు వంశం కావాలి అనేటటువంటి ఉద్దేశంతో ఒకరు పోయి ఇద్దరు పోయి 6 మంది ఆడపిల్లలైనా కూడా మరి వంశం కొరకు ఒక మగపిల్లవాడు కావాలి అని అలాగే ఉండేటటువంటి వాళ్ళు. చివరికి 7-8 మంది అయినా కూడా అట్లే ఉంచుకునేటటువంటి వాళ్ళు ఆ కాలంలో. అందుకోసం పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే, ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఒకరు లేక ఇద్దరే ఉండాలి కుటుంబానికి. ఆ విధంగా ఉండడం వల్ల మరి పుట్టినటువంటి పిల్లలకు మంచిగా చదివించుకునే అవకాశాలు ఉంటాయి. వారికి మంచి ఆహారాన్ని అందించేటటువంటి అవకాశాలు ఉంటాయి. మరి ఒక కుటుంబంలో ఇట్లా 5-6 మంది పిల్లలు అయ్యే వరకు మళ్ళీ ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. మరి ఆ పిల్లలకు ఆహారాన్ని ఇవ్వాలి, అదేవిధంగా చదువును కూడా సరిగ్గా ఇవ్వలేకపోతారు. మళ్ళీ సరి అయినటువంటి అవగాహన లేక ఎన్నో ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది.
ఈ విధంగా ఉంటే కుటుంబంలో సరి అయినటువంటి అవగాహన కానీ తెలివితేటలు కానీ సరిగ్గా ఉండవు. ఎందుకంటే అంతమంది అయ్యే వరకు పిల్లలను మనం చదివించలేనటువంటి పరిస్థితికి వస్తుంది. జనాభా ఎప్పుడు కూడా తక్కువగా ఉండాలి. ఇప్పుడు ఒకరు లేక ఇద్దరు పిల్లలు అయినట్లయితే వారికి మంచి పౌష్టిక ఆహారాన్ని ఇవ్వవచ్చు, మంచిగా చదువులు చదివించవచ్చు, వారిని అనేక రకాలుగా మంచిగా భవిష్యత్తులో తీర్చిదిద్దే అవకాశాలు ఉంటాయి. అందుకే కుటుంబ వ్యవస్థలో ఎక్కువ మంది ఎక్కువ పిల్లలను కనరాదు. ఎక్కువ మంది పిల్లలను కనడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులకు బాధ, పుట్టినటువంటి పిల్లలకు బాధ. పిల్లలను ప్రయోజకులను చేయాలంటే ఒకరు లేక ఇద్దరే ముద్దు. అందుకోసం వాళ్ళకు భవిష్యత్తులో మంచిగా చదివించి అన్ని రంగాల్లో వాళ్ళను అభివృద్ధి పరిచినట్లయితే మనం పిల్లలకు బంగారు భవిష్యత్తును అందించినట్టు అవుతుంది. మరి ఈ కాలంలో మన యొక్క జనాభా అనేటటువంటిది ఎక్కువగా పెరిగిపోయింది. ఆ ఎక్కువగా పెరగడం వల్లే దేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ అనేక విధాలైనటువంటి ఆర్థిక పరిస్థితులకు గురి కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకోసం మనం ఏదైనా ఆలోచించేటప్పుడు ప్రతిదీ కూడా ఆలోచన చేసి ఏ పని చేసినా ఆలోచించి చేయాలి. పూర్వకాలంలో అయితే 5-6 మంది 10 మంది ఉన్నా ఆ కాలంలో నడిచేటటువంటిది. ఎందుకంటే చదువులు అంతంత మాత్రం ఉన్నా ఆ కాలంలో బ్రతికేటటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు అలా సరిపోవడం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం ఒకలాగున్నది, జనాభా పెరుగుదల ఎక్కువైపోయింది. అదేవిధంగా పుష్కలమైనటువంటి ఆహారం కూడా సరిగ్గా లేదు.
అన్ని మందులతో కూడినటువంటి ఆహారాన్ని మనం తీసుకోవడం జరుగుతుంది. అందుకోసం అనేక రకాలైనటువంటి జబ్బులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మనం పుష్కలమైనటువంటి ఆహారం, నాణ్యమైన ఆహారం తీసుకోకపోవడం వల్ల అనేక రకాల రోగాల బారిన పడడం జరుగుతుంది. అందుకోసం కుటుంబంలో ఒకరిద్దరు ఉంటే వాళ్ళ అన్నిటిని కూడా మనం ఉపయోగపడదలుచుకోగలుగుతాం. అదేవిధంగా ఎక్కువ మంది ఉంటే ఏమీ చేయలేకపోతాం. అందుకోసం జనాభాను ఎక్కువగా పెంచుకోవద్దు. పిల్లలు ఒకరికంటే ఇద్దరే ఉండాలి, ఎక్కువగా ఉండవద్దు. ఇది జనాభాను పెరగకుండా చేసుకునేటటువంటి అది.